నీ కొరకు యెరికో లోకులు ఎదురు చూస్తున్నారు. మోషే, నీ కోసం ఫరో ఎదురు చూస్తున్నాడు. మోషే, నీ కోసం ఐగుప్తు ఎదురు చూస్తుంది. నువ్వు కనుక ఒక మోషేవైతే, నువ్వు కనుక ఒక మోషేవైతే, ఐగుప్తు దేశంలో 10 రకాల అద్భుతాలు చేసిన రీతిగా నీ బంధువుల దగ్గర అద్భుతాలు చేయబోతున్నావు, నీ కుటుంబ సభ్యుల దగ్గర అద్భుతాలు చేయబోతున్నావు, నీ రక్త సంబంధం దగ్గర అద్భుతాలు చేయబోతున్నావు. నువ్వు ఒక పేతురైతే, నువ్వు ఒక పేతురైతే, కుంటి వాళ్ళు రెడీగా ఉన్నారు, మూగ వాళ్ళు రెడీగా ఉన్నారు, గుడ్డి వాళ్ళు రెడీగా ఉన్నారు. నువ్వు పేతురు అవ్వడమే ఆలస్యం. పేతురు అవుతావా? మోషే అవుతావా? సిద్ధపడతావా? సిద్ధపడతావా? అయితే నువ్వు పూర్తిగా సరెండర్ అయిపో. నాకు లోకం వద్దయ్యా, లోకాశలు వద్దయ్యా, లోక క్రియలు వద్దయ్యా, లోక తలంపులు వద్దయ్యా, నీ కొరకు మండుతానయ్యా, నీ కొరకు జీవిస్తానయ్యా, నీ కొరకు జీవిస్తానయ్యా. నీ దేవుడికి సరెండర్ అయిపో కుమార్తె, కుమారుడు. Thank you Lord, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah. వద్దయ్యా, నేను 10 నిమిషాలను ముగించబోతున్నాను. అడుగు, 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 అడుగు. ఈ సమయాన్ని నువ్వు దాటిపోతే, ఈ సమయాన్ని దాటిపోతే మరలా ఈ ఆత్మను పొందుకోలేవు కుమార్తె, కుమారుడు. ఇందాక చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ నీకు రావాలి అంటే దేని గురించి నువ్వు ఆలోచించకూడదు, దేని గురించి ఆలోచించకూడదు. నువ్వు మనుషులు చూడటానికి వచ్చే వాళ్ళవైతే, మనుషుల గురించి, నీ సమయం గురించి, ఎక్కువ దాని గురించి ఆలోచించే వాళ్ళవైతే నిన్ను దాటి వెళ్ళిపోతాడు ఆయన, నిన్ను దాటి వెళ్ళిపోతాడు. అడుగుతున్నాడు. Thank you Lord. అడుగు వారికి, అరుగు వారికి ధారాళముగా ఇచ్చే దేవుడమ్మా, ధారాళముగా ఇచ్చే దేవుడు. Thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Lord. చేతులు పైకెత్తు. Thank you Jesus, thank you Lord. ప్రతి కట్లు ఆయన తిప్పేస్తున్నాడు. బలమైన అభిషేకం అడుగుకుంటాం, ప్రభువా రేపు నేను వెళ్ళిపోవాలయ్యా, రేపు వెళ్ళిపోవాలయ్యా, ప్రభువా నన్ను దాటిపోవద్దయ్యా అని అడుగుతున్నా. Thank you Lord. నీ స్వరము నాకు వినబడింది అంటున్నాడు ఆయన. నీ స్వరము నాకు వినబడింది. రేపు దింపే అభిషేకం ఈ రోజు నీకు ఇస్తున్నాడు ఆయన. యాస్, యాస్, పొందుకో, పొందుకో, శబ్దముగా తప్పలు కొడుతూ. Yes, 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 yes. Yes, yes, Jiva, Jiva, yes, yes, glory, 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 glory. Touch, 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 touch.
Yes, yes, నీ నాలుక మీద, నీ నాలుక మీద ఆయన అగ్ని దిగుతుంది. బిడా భయపడకు. Yes, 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 yes. అనేకుల మీద అన్య భాషలు, అన్య భాషలు, అనేకులు అన్య భాషలతో నింపుతున్నాడు. అన్య భాషలతో, అన్య భాషలతో. ఎస్, ప్రయత్నిద్దాం, ప్రయత్నిద్దాం, ప్రయత్నిద్దాం. మీ నాలుకల మీద, మీ నాలుకలు. ఎస్, రా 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 రా. ప్రయత్నించు, ప్రయత్నించు, ప్రయత్నించు. Yes, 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 yes. Oh, oh, Sierra, Sa, Ba, Ba, Ra, La, Ba, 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 Ba. Prasanna, Prasanna, Prasanna. Yes, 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 yes. ఒక్కొక్కరి మీద అగ్ని, ఒక్కొక్కరి మీద. ఎస్. ఓ, షియోలో, సా, బా. షియోలో, సా, లా. ఓ, షియోలో, షియోలో, లా. Yes, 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 yes. ఆ గదిలో, ఆ గదిలో, ఆ గదిలో, చివరి గదిలో. ఎస్, అగ్ని తిరుగుతుంది, అగ్ని ఆ గదిలో. Yes, yes, yes. ఓ షియోలో, ఓ షియోలో. Yes, Sameer, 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 Sameer. Yes, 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 yes. Oh, Shiala. Holy Spirit, Holy Spirit, Holy Spirit. Power, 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 move, move, move. Satyakar brother, Satyakar brother. Yes, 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 yes. ప్రభు చెప్తున్నాడు, నీ కార్యం త్వరలో చేయబోతున్నాడు. నీ మీద ఉన్న కాడి, కాడి, శాపమనే కాడి విరగొడేస్తున్నాడు ఆయన. Yes, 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 yes. ఓ అడగాలి, అడగాలి, అడగాలి. అయ్యా నా పేరు పిల్లయ్యా నేను. అడుగు, అడుగు, అడుగు. వారి పేరు ఆయన పిలుస్తున్నాడు. ఒక చక్రం, ఒక అగ్ని లాంటి చక్రం చూస్తున్నాడు. ఒక అగ్ని లాంటి చక్రం, ఒక చక్రం, ఒక చక్రం. ఎస్, ఆశపడిన వారి చుట్టూ ఆ చక్రం తిరుగుతుంది. ఓ ఓ ఓ ఓ ఓ ఓ శ్యాల శ్యాల శ్యాల. ఆడవాళ్ళ మధ్యలో, ఆడవాళ్ళ అగ్నిలో, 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 Red line, red line, red line, red line, red line, red line, last line. Yes, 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 yes. Thank you, Lord. Wonderful Jesus. Holy Spirit, Holy Spirit, పరిశుద్ధాత్మ, నీకు స్తోత్రము నాయన.